అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to mahasena media.
ఎవరు ప్రశాంత్ కిషోర్ అంటే బీహార్ అతను ఇదివరకు మాకు పనిచేశాడు అన్నారు. కిందసారి ఎలక్షన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కన్సల్టెంట్గా పనిచేసిన అతను బీహార్ అతను అతనేనా? అంటే దీన్ని బట్టి చంద్రబాబు నాయుడు గారికి ఏమాత్రం సిగ్గు శరం మానవ అభిమానం ఏమాత్రం లివ్వనేది మనకి ఆయన చర్యల ద్వారా అర్థమవుతుంది కదా. లోకేష్ గారు ఏం మాట్లాడాడు? మాకు ఎవడు సలహాలు అక్కర్లేదు, మేము ప్రజలు నమ్ముకున్నామని చెప్పి మాట్లాడారు. మరి ఇవాళ ఎవరు నమ్ముకున్నారు? మేము చీకొడితే బయటకు పోయినండి బతిమాలు తెచ్చుకుని అంటే ఎవడ గతి లెక్క.
ఇప్పుడు అబ్బాయి ప్రశాంత్ కిషోర్ అలాగా ప్రశాంత్ కిషోర్ మేము చీకొట్టాం పంపించేసాం అని చెప్తున్న ఏళ్లే వీళ్ళ నాయకుడు జగన్మోహన్ రెడ్డి అదే ప్రశాంత్ కిషోర్ కోసం ఏం చెప్పాడు తెలుసా? ఈ రోజున ప్రశాంత్ కిషోర్ తెలుగుదేశం పార్టీకి ఎందుకు వచ్చేసాడో 4.5 సంవత్సరాల క్రితం జగన్ చెప్పాడంటే మీరు నమ్ముతారా? నమ్మరు మీరు, నాకు తెలుసు. అందుకే అన్ని ఆధారాలు చూపిస్తాను. నేను ఇలాంటి వీడియోలు కూడా ఎందుకు చూపిస్తానంటే ఇదే మాట నేను చెప్పాను అనుకో, తెలుగుదేశం అధికార ప్రతినిధి కాబట్టి చెప్తున్నాడు అనుకుంటారు. అందుకే వైసీపీకి అనుకూలమైన ఛానల్ చెప్పేయే, సాక్షి మీడియా చెప్పేది, TV9 చెప్పేది, ఇలాంటి ఛానల్ చెప్పేయే మీకు సోర్సులుగా చూపిస్తాను నేను. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ పార్టీ కోసం అబద్ధం చెప్పుకోరు కదా. అదే ఇక జగన్మోహన్ రెడ్డి విషయంకి వెళ్ళిపోదాం రండి. ఇప్పుడు మన పేర్ని నాని అడిగిన కొన్ని ప్రశ్నలు ఉన్నాయి కదండి, ఆ ప్రశ్నలన్నింటికి జగన్ అని చెప్పేస్తాడు సమాధానం. జగన్ అని అన్నాడు, రాజు నువ్వెందుకు ఆవేశపడతావు, మావాడు కదా మా కామెడీకి ఇంక నేనే చెప్తాను సమాధానాలు. ప్రశాంత్ కిషోర్ని విమర్శిస్తున్నాడు పేర్ని నాని, చాలా ఓవరాక్షన్ చేస్తున్నాడు, అసలు ప్రశాంత్ కిషోర్ అంటే ఏంటో చెప్తాను, నేను చెప్తాను, నన్ను మీ ఛానల్కి ఆహ్వానించన్నాడు. So welcome to Jaganmohan Reddy.
కర్త ప్రశాంత్ కిషోర్ ను ప్లీనరీలో సభకు పరిచయం చేశారు జగన్. రాబోయే ఎన్నికల్లో వైసీపీకి సేవలు అందించనున్నారు ప్రశాంత్ కిషోర్. 2014 ఎన్నికల్లో మోడీ విజయం వెనుక ప్రశాంత్ కిషోర్ పాత్ర ఉంది. బీహార్ ఎన్నికల్లో మహాకూటమి విజయంలోనూ ప్రశాంత్ కిషోర్ కీలక పాత్ర పోషించారు.
బీహార్ ఎన్నికల్లో మహాకూటమి, గతంలో మోడీ. మరి ఇప్పుడు ఇందాక అంటున్నాడు పేర్ని నాని, మాకు పనిచేసిన వాడిని ఎలా తీసుకెళ్తారు సిగ్గు లేకుండా అని. మరి మీరు ఎలా తెచ్చుకున్నారు మోడీ కోసం పనిచేసిన వాడిని, మహాకూటమి కోసం పనిచేసిన వాడిని, అలాగే ఆప్ కోసం పనిచేసిన వాడిని మీరు ఎలా తెచ్చుకున్నారు రానయ్య? మీకుందా మరి సిగ్గు? అరే అది అనలిస్టులయ్యా, ఎవరి కోసమైనా పనిచేస్తారు, అది వాళ్ళ ప్రొఫెషన్ అది. ఏమైనా మీరేమన్నా తాళి కట్టిన పెళ్ళవా ఏంటి ప్రశాంత్ కిషోర్? లేదా ప్రశాంత్ కిషోర్తో మీరు తాళి కట్టించుకున్నారా? ఎందుకు మా వాళ్ళని ఎందుకు తీసుకెళ్తారంటాడు రా బాబు.
మొన్నటి ఎన్నికల్లో పంజాబ్ లో కాంగ్రెస్ గెలుపు వెనుక ఈయన హస్తం ఉంది.
దాని కొరకు దశ దిశ నిర్దేశించేందుకు, చర్చించేందుకు ఇక్కడ ఏకమయ్యాం. ఈ చర్చలో భాగస్వాములుగా చాలా మందికి బహుశా తెలిసే ఉంటుంది, కొత్త గొప్ప దేశ రాజకీయాల మీద అవగాహన ఉన్న వాళ్ళందరికీ కూడా తెలిసే ఉంటుంది. మీ అందరికీ కూడా నేను పరిచయం చేస్తా ఉన్నాను ప్రశాంత్ కిషోర్ అని.
దశ దిశ నిర్దేశించడానికట, అంటే ఆయన వర్క్ చేయడానికి పిలిపించుకోలేదు. అన్నా ప్రశాంత్ అన్న, నువ్వు మా అందరిని నెత్తిమే కూర్చుని మాకు దశ దిశ నిర్దేశించన్నా అని బతులాడుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఏది ప్రశాంత్ కిషోర్ని. అలాంటి ప్రశాంత్ కిషోరే తనకు తానుగా చంద్రబాబు నాయుడు గారిని కలుసుకున్నాడు వచ్చి.
చంద్రబాబు నాయుడు గారిని కలుసుకునేవాడు ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది సలహాలు మాత్రం ఇచ్చాడు ఆయన. ఇక్కడేమో ఏకంగా దశ దిశ నిర్దేశించడానికి జగన్మోహన్ రెడ్డి గారిని నెత్తిమ కూర్చోబెట్టుకున్నాడు ఆయన తీసుకెళ్ళి. ఈ రోజు పేరు నన్ను వచ్చి ఏమంటాడు, అబ్బే మేము వెళ్ళిపోమన్నాం, మేము గెంటేసి. సిగ్గెట్లేదన్నయ్య పేరు నన్నయ్య.
ఆపును పక్కన పెట్టి అక్కడ కెప్టెన్ అమరీందర్ సింగ్ గారిని ముఖ్యమంత్రి పీఠంలో కూర్చోబెట్టే దాంట్లో క్రియాశీలక పాత్ర పోషించాడు ప్రశాంత్ కిషోర్.
మరి చెప్పరా ఆయన పేరు నన్ను ఇప్పుడు చెప్పు. ఆ పార్టీల కోసం పనిచేసిన వ్యక్తిని మీరేం తెచ్చుకున్నారా? మీకు బీజేపీకి సంబంధం లేదంటారు కదా పైకి, లోపల ఓకే ఉంటుంది అనుకో అక్రమ సంబంధం, కానీ పైకి అంటారు కదా వేరు వేరు పార్టీల కోసం పనిచేసిన మీకు సిగ్గు లేకుండా తెచ్చుకున్నారు, మీరేం తెచ్చుకున్నారా మరే? ఇలాగ అడిగేవాడు ఎవడో లేక మిమ్మల్ని.